నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. కేంద్రంలో కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. ఇక మిగిలింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొలువుదీరడమే. భారీ ఘన విజయం కూటమికి అక్కడ ప్రజలు ఇచ్చారు. ఈ సమయంలో ఏపీలో కూటమి ప్రభుత్వం కొలువుదీరిపోతున్నటువంటి వేళ ఎవరెవరికి ఏ ఏ పదవులు దక్కుతాయి, ఎవరెవరికి క్యాబినెట్లో బెర్తులు దక్కుతాయి అనే చర్చ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉంది. అసలు ఎవరెవరికి క్యాబినెట్లో ఈసారి కీలకంగా మారబోతుంది చోటు దక్కే అంశంలో అనే చర్చ జరుగుతుంది. సో ఈ సందర్భంగా ఒక పదవి కోసం అయితే మాత్రం ఖచ్చితంగా pawan kalyan పట్టుబడుతున్నారనే చర్చ జోరుగా సాగుతోంది, జోరుగా వినిపిస్తోంది ఆ వాదన. అయితే మరో 2 రోజుల్లోనే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా chandrababu naidu ప్రమాణం స్వీకారం చేయబోతున్నారు. ఈ నెల 12వ తేదీన ఉదయం 11 గంటలకు చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. పెద్ద ఎత్తున చాలా మంది అతిథులందరూ కూడా ఆ కార్యక్రమానికి హాజరవబోతున్నట్టుగా తెలుస్తుంది. ఈ సమయంలో చంద్రబాబుతో పాటుగా ఎవరెవరు ప్రమాణ స్వీకారం చేయబోతున్న చర్చ నడుస్తున్నటువంటి నేపథ్యంలో పవన్ ఆ పోస్ట్ పైనే కొంత ఆసక్తికర చర్చ ఇవాళ తెర మీదకి వస్తోంది. జాతీయ మీడియాలో వస్తున్నటువంటి కథనాలు కూడా చూస్తే Janasena అధినేత pawan kalyan ఉప ముఖ్యమంత్రి పదవి కోసం పట్టుబడుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. పైగా ఇవాళ కండీషన్స్ అప్లై అనేటట్టుగానే ఆ పదవి తాను ఒక్కడికే ఇవ్వాలని జగన్ సర్కార్ మాదిరిగా నలుగురు ఐదుగురు డిప్యూటీ ఉప ముఖ్యమంత్రులు ఉండటానికి వీల్లేదనే షరతు ఆయన పెడుతున్నట్టుగా తెలుస్తుంది. ఇదే సమయంలో Janasenaకు కనీసం 4-5 మంత్రి పదవులు కూడా ఇవ్వాలనే డిమాండ్ ఇవాళ pawan kalyan చేస్తున్నట్లుగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద ఉన్నటువంటి చర్చ. అయితే ఈ విషయంలో చంద్రబాబు నో చెప్పారనే కామెంట్లు కూడా వినిపిస్తున్నాయి. పవన్ కష్టానికి చంద్రబాబు ఖచ్చితంగా ప్రతిఫలం ఇస్తారని కూడా చెప్తున్నటువంటి నేపథ్యంలో దీంతో పాటుగా Janasenaలో ఎవరెవరికి మంత్రి పదవులు వచ్చే అవకాశం ఉంది, పదవుల రేసులో ఎవరెవరు ఉన్నారనేది కొంత ఆసక్తికరంగా మారింది. ఇందులో భాగంగానే ముందు వరుసలో ఉండేది ఖచ్చితంగా నాదెండ్ల మనోహర్. ఎందుకంటే pawan kalyan తర్వాత నెక్స్ట్ పార్టీలో నాదెండ్ల మనోహర్ పేరు బలంగా వినిపిస్తుంది. అన్ని తానే నడిపించినటువంటి పరిస్థితి కూడా ఇవాళ Janasenaలో ఉన్నటువంటి నేపథ్యం. ఇదే సమయంలో మండలి బుద్ధప్రసాద్, కొణతాల రామకృష్ణ, పులివర్తి అంజిబాబు, కందుల దుర్గేష్, అట్లాగే శ్రీనివాసులు, పంచకర్ల రమేష్, అట్లాగే బొమ్మాడి నాయకర్, దేవవర ప్రసాద్ పేర్లు కూడా ప్రముఖంగా మంత్రి పదవుల రేసులో ఇవాళ ఉన్నట్లుగా వినిపిస్తున్నాయి. పెద్ద ఎత్తున చర్చకైతే వస్తున్నాయి. మరోవైపు చిరంజీవి, నాగబాబుల నుంచి కూడా కొంత సిఫార్సులు అందే అవకాశం ఉందనే ఒక వాదన కూడా ప్రముఖంగా చాలామంది విశ్లేషకుల నుంచి వినిపిస్తుంది. సో ఇక Janasena సంగతి అలా ఉంటే కేంద్రంలో 2 క్యాబినెట్ బెర్తులు సంపాదించుకోవడంతో పాటుగా ఆ వైపు నుంచి కూడా చంద్రబాబుకు కండీషన్స్ అప్లై అనే ఒక ఒత్తిడి బీజేపీ వైపు నుంచి వచ్చే అవకాశం ఉంది. ఇందులో భాగంగా బీజేపీకి కూడా 2 మంత్రి పదవులు అడుగుతున్నారనే సమాచారం కూడా కొంత వినిపిస్తోంది. దీంతో పాటుగా బీజేపీ నుంచి ఎవరెవరు మంత్రులు కాబోతున్నారు అనేది కూడా ఈ లోపే వాళ్ళ పేర్లు కూడా తెర మీదకి వస్తున్నాయి. ఇందులో భాగంగానే బీసీ కోటాలో ప్రముఖంగా ధర్మవరం ఎమ్మెల్యే సత్యకుమార్కు అవకాశం దక్కొచ్చు అనేది కూడా పెద్ద ఎత్తున వినిపిస్తోంది. ఆయన పేరు ప్రముఖంగా తెర మీదకి వస్తోంది. ఇక మిగిలినటువంటి జనరల్ కోటాలో ఖచ్చితంగా మంత్రి పదవికి హెవీ కాంపిటీషన్ ఉందని కూడా తెలుస్తోంది. ఈ క్రమంలో బలమైనటువంటి పేర్లే కొంత తెర మీదకి వస్తున్నటువంటి నేపథ్యం ఉంది. ఇందులో భాగంగానే కామినేని శ్రీనివాస్ గతంలో ఎప్పుడైతే 2014లో చంద్రబాబు, మోదీ, pawan kalyan ఇదే కాంబినేషన్ వెళ్ళినటువంటి నేపథ్యంలో అప్పుడు ఆయన బాబు క్యాబినెట్లో కామినేని శ్రీనివాస్ పనిచేశారు, హెల్త్ శాఖ మంత్రిగా పనిచేశారు. ఆయనతో పాటుగా ఇవాళ సుజనా చౌదరి పేరు కూడా ప్రముఖంగా వినిపిస్తుంది. ఎందుకంటే చంద్రబాబు కూడా సుజనా చౌదరి అత్యంత సన్నిహితులు, ఆయనకు ఖచ్చితంగా ఉండే అవకాశం ఉందనే వాదన వినిపిస్తుంది. వీరితో పాటుగా ఆదోని ఎమ్మెల్యేగా బీజేపీ ఎమ్మెల్యే గెలిచినటువంటి పార్థసారథి, డాక్టర్ పార్థసారథి కూడా ఆయన పేరు వినిపిస్తుంది. ఇక జమ్మలమడుగు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆదినారాయణ రెడ్డి పేర్లు కూడా ఆయన పేరు కూడా వినిపిస్తుంది. ఆయన పేర్లను కూడా కొంత లైట్ తీసుకోలేమని కూడా కొంతమంది tdp వర్గాల నుంచి వస్తున్నటువంటి సమాచారం. ఏది ఏమైనా చంద్రబాబు క్యాబినెట్లో Janasena నుంచి నలుగురు మంత్రులు, బీజేపీ నుంచి ఇద్దరు మంత్రులు ఉండబోతున్నారనే మాత్రం స్పష్టంగా నొక్కి ఇవాళ చాలా మంది రాజకీయాలు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక ప్రధానంగా pawan kalyan ఉప ముఖ్యమంత్రి పదవి పైన పట్టుబడుతున్నారని మాత్రం రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారింది రాజకీయాల్లో. సో ఖచ్చితంగా పవన్ డిప్యూటీ సీఎం ఒకరే అవుతారా, లేకుంటే ఆయనతో పాటుగా ఇంకెవరన్నా డిప్యూటీ సీఎం అవకాశం ఉందా, ఇక మంత్రులు ఎవరెవరికి ఛాన్స్ ఉందా? మీరు కూడా ఆ క్యాబినెట్ కూర్పు పైన మీకున్నటువంటి అంచనాలు కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag U.